నమస్తే దోస్తులు, ఎట్లుర్రు? మంచిగుర్రా? మేమైతే గిట్ల ఉన్నాం. మరి ఈరోజు ఉగాది కాబట్టి అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. దాంతోపాటు ఇప్పుడు మేము ఎడిగిపోతున్నామంటే మామిడాకులకు, యాప పువ్వు, రెండు మామిడికాయలకు పోతున్నాం. ఇక ఇప్పుడు మాత్రం వీడియో మాత్రం బాగుంటుంది, అడిగి పోయినాక క్రేజీ ఉంటుంది, చూసేయండి. బండి మాత్రం చలి పెడుతుంది, బండికి అయితే స్టార్ట్ కాలే, ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది. మా కనకన్న వచ్చేసి గుడికాడు ఉండట. ఇప్పుడైతే మనం గుడికాడికి అయితే వెళ్దాం బండి, let's go. అక్కడ ఉన్నాడు కనకన్న. మా విలేజ్ లాస్ట్ ఎండింగ్ అన్నట్టు ఇది. ఇక్కడ గుడి కనకన వీడున్నావా?
ఉగాదికి మామిడికాయలు పోవాలి. ఉగాది పచ్చడి కొత్త కొత్త సంవత్సరం అందరికీ శుభాకాంక్షలు. ఉగాది.
బండి స్టార్ట్ కాలే, స్టార్ట్ కాలే బండి రేపు.
ఆ? కొత్త సంవత్సరం కదా.
చూడండి పొద్దున పొద్దున వాతావరణం అయితే మస్తు కూల్ ఉంటుంది నిజంగా. జర కొద్దిగా మామిడాకైతే అంత బాగాలేదు సార్, అయితే ఖరాబ్ ఖరాబ్ ఉంది అంతా. ఒక్కో చెట్టుకు మంచిగా ఉంది. వచ్చేసినాం మామిడి తోటకైతే. మామిడాకు కావాలి ఇప్పుడు మనకు ఫస్ట్. యాప్పు మస్తుగా ఉంది కానీ happy Ugadi.
Thank you thank you all.
ఆకు తెచ్చినావరా ఎప్పుడు?
కొద్ది మబ్బులా.
అంతేనా? ఎప్పుడు దంచుకొచ్చినావు ఆకు?
తేల్చుకుందాం రా. ఓ అమ్మ పడవ,
ఏమేమి ఆకు తెచ్చినావు?
ఓ అమ్మ, ఓ అమ్మ నాయనా.
బీరకాయలా? ఇక మనం తెచ్చేది ఏముంది, రెండు మామిడికాయలు తెచ్చిన పచ్చడికైతే. బెల్లం పప్పు అంతా రెడీ ఉంది. ఏమున్నా కానీ ఇక మనం చేసే పని ఏం లేదు. ఇప్పుడు దూరాలు కుట్టే మన పని. స్నానాలు చేసినాం అనుకో, దూరాలు కుట్టేస్తే అయిపోతుంది. హాయ్ ఫ్రెండ్స్, ఇక మామిడాకులు అయితే తెచ్చేసినాం, యాపు తెచ్చేసినాం, దోరణాలు అయితే గుచ్చాలి. అక్కడ దోరణాలు ఉన్నాయి, గుచ్చేసేయాలి. మీరు కూడా ఎట్లా చేసుకోరో కామెంట్ చేయండి. బండి చూసుకొని తెంపి దోరణాలు గుచ్చేస్తే మన పని అయిపోతుంది.
Em
ఇక బచ్చాలు చేసేదైతే లేడీస్ అయితే చేస్తుంటారు బచ్చాలు అయితే. బండి లేరా? హాయ్ ఫ్రెండ్స్, ఉగాది అంతా అయిపోయిందా? బచ్చాలు తిన్నారా? ఇక మబ్బుగా ఉంటుంది బచ్చాలు తిన్నారు కాబట్టి. ఒకటి ఏంటంటే నేను బచ్చాల వీడియో, ఇంకోటి మన పచ్చడి వీడియో అయితే జర కొద్దిగా కవర్ చేయలేకపోయినా, ఏమనుకోకరి. ఇప్పుడు వచ్చిన వీడియో అయితే మొత్తం కవర్ చేసిన. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. దాంతోపాటు నెక్స్ట్ వీడియో గురించి వెయిట్ చేయండి, సరేనా? Okay, bye.